Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
నిల్వ చేసుకోవడం కానీ, కలిగి ఉండడం కానీ జరుగుతుంది. మరి మిగతా కాయిన్స్ అన్నింటికి అలాంటి పరిస్థితులు లేకపోవచ్చు. అయితే ఇవన్నీ నేను అప్పట్లోనే మీకు ప్రకటించాను, కావాలంటే గుర్తు తెచ్చుకోండి. అంటే ఇంత క్లియర్గా చెప్పకపోయినా ఇది దైవధనం లాంటిది, యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుందని చెప్పాను. బిట్ కాయిన్ తగ్గుతుంది, కొనుక్కోండి, ఇంతకంటే మంచి అవకాశం లేదని కూడా చెప్పాను నేను. కొనుక్కుని ఉంటే కొనుక్కోవచ్చినప్పుడు అప్పటికి 24,000 ఉన్నది, 24 లక్షలు ఉన్నది అప్పట్లో ప్రకటించాను నేను. అంటే నా ప్రకటన తీసుకోవాలని లేదు, నా అభిప్రాయం చెప్పాను. ఇప్పుడు నేను చెప్పినట్టు కొనుక్కునే వాళ్ళకి అద్భుతం జరుగుతుంది, ఇది కోటి రూపాయలు దాటుతుందని చెప్పాను. అదే ఈరోజు జరిగింది. అంటే నా ఎనాలిసిస్ రైట్ అయిందని నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను, మిమ్మల్ని ఇది ఫోర్స్ చేయట్లేదు. కారణం, నేను ఇవన్నీ స్టడీ చేసి ఒక నిర్ణయానికి వచ్చి ఒక డిజైన్ చేసుకుని వస్తున్నాను. ఇప్పుడు ఆ డిజైను మామూలుగా ఉన్న ఏ క్రిప్టో కరెన్సీ తయారు చేసిన వాడికంటే క్రియేట్ చేసిన వాళ్ళకి కూడా అందని స్ట్రాటజీ. క్రిప్టో కరెన్సీ ఎంతవరకు తయారు చేసేసిన వాళ్ళకి కూడా అందని స్ట్రాటజీ, అప్పట్లో వాళ్ళకి అర్థం కాని స్ట్రాటజీ. భవిష్యత్తులో దీన్ని రీచ్ అవ్వడానికి కూడా వీలు కాలేని స్ట్రాటజీ వస్తున్నాను. ఎందుకు మరి భవిష్యత్తు నువ్వెలా చెప్పగలవు డాడీ అని అంటే, నేను మొత్తం భవిష్యత్తు కోసం డిజైన్ చేసి నేను ఎవరికి చెప్పను కదా, కాబట్టి దాన్ని కాపీ కొట్టలేరు. ఒకవేళ ప్రపంచీకరణలో క్రిప్టో కరెన్సీ మీద మార్పులు చెందుతూ ఉంటుంది కాబట్టి అలా ఎవరైనా మంచి మార్పులు తీసుకొస్తే సంతోషం. తదనుగుణంగా అంటే దానికి అనుకూలంగా మళ్ళీ మన తాలూకు పాలసీని నేను ఇప్పుడు క్రియేట్ చేసిన దాన్ని కలిపి ముందుకు తీసుకెళ్ళగలిగే క్రియేటివిటీ దేవుడు కల్పించడం అనేది చాలా సంతోషకరమైన విషయం నాకు.
నేను ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే డాడీస్, నేను గతంలో చాలామందితో మాట్లాడాను. మన కంపెనీలో ఉన్న సూపర్ సీఈఓస్ కానీ, సీఈఓస్తో కానీ, నాతో పరిచయం ఉన్న వాళ్ళతో కానీ, అందులో కొంతమంది పేర్లు చెప్తాను నేను. మనుగు రాజుతో మాట్లాడాను, ఉపేందర్తో మాట్లాడాను, మల్లెల రమణ గారితో మాట్లాడాను, అరుణతో మాట్లాడాను. అలా కొంతమందితో మాట్లాడాను నేను. ఏంటో తెలుసా సార్ డాడీస్, నేను ఇప్పుడు మీకు చెప్పినటువంటిది కరెక్టా కాదా అనేది మీరు మళ్ళీ ఒకసారి నేను మాట్లాడింది అవునో కాదో మీరు గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు 4 పేర్లు చెప్పాను నేను, ఇంకా ఉన్నారు. అయితే నేను అప్పుడు చెప్పింది ఏంటంటే, మీరు రాత్రి పగలు కష్టపడుతున్నారండి, సో అండ్ సో అండ్ అని చెప్పేసి వాళ్ళు అప్రిషియేట్ చేసినప్పుడు నేను మాట చెప్పాను. లేదు లేదు డాడీ, నేను కష్టపడడం కాదు, ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ క్రైస్తవులే. ఇప్పుడు నేను చెప్పిన నలుగురును అంటే క్రైస్తవులు కానోళ్ళతో మాట్లాడాను నేను. అయితే నేను చెప్పిన సందర్భం ఏంటంటే, వాక్యం ఏంటంటే, దేవుడు నన్ను ఈ పని కోసం ఎన్నుకోబడ్డాడు. అంటే నేను ఎన్నుకోబడ్డాను, నన్ను ఆయన ఎంపిక చేసుకున్నాడు. నువ్వు ఈ పని చెయ్యు, ఇది జనాలకి అవసరం అని నన్ను ఎంచుకున్నాడు. కాబట్టే నేను ఇంత కష్టపడగలుగుతున్నాను, నేను ఇంత క్రియేట్ చేయగలుగుతున్నాను. అంతే తప్ప నా తాలూకా శక్తి సామర్థ్యాలు కానే కావు. చెప్పాను లేదా రమణ గారు అండ్ ఉపేంద్ర, అరుణ, అలాగే రాజు గారు చెప్పండి, నేను అన్నానా లేదా? రాజుగారు వాళ్ళ మిసెస్తో కూడా నేను మాట్లాడిన విషయం. అయితే అదే సందర్భంలో మరొక మాట కూడా చెప్పాను. నేను సరిగా చేయని పక్షంలో, నేను ధర్మాన్ని న్యాయాన్ని కలిగి ఉండకుండా నేను ఇది చేస్తున్న నేను మారిపోయిన తక్షణం దేవుడు నన్ను తొలగించి, నువ్వు దీనికి పనికి రావు, నిన్ను ఎన్నుకున్నది ప్రజల కోసం, మంచి కోసం, నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి అని నన్ను అక్కడి నుంచి తొలగించేసి మరొకరిని ఈ పని, ఇలాంటి కార్యక్రమం అంటే మన కంపెనీలో తీసుకురాకపోవచ్చు, ఇలాంటి కార్యక్రమం చేయడానికి పూనుకుంటాడు తప్పిస్తే అసత్యాన్ని, అసమర్థతని ఆయన సపోర్ట్ చేయడు. అంటే యేసు ఒకరైనా కాదు, అన్ని దేవుళ్ళని ఉద్దేశించి నేను మాట్లాడుతున్నాను. దేవుడు అనేవాడు నేరుగా భూలోకంలోకి వచ్చి చేయడు. భగవంతుడు అనేవాడు భూలోకంలోకి వచ్చి ఎవరు చేయరు.
తను మనిషి రూపంలోనో మరొక జీవి రూపంలోనో ప్రకృతి రూపంలోనో వచ్చి మనకి చేయాల్సిన ఆ మంచి చేసి వెళ్తాడు. ఎందుకంటే తనని ఆయన కానీ వస్తే దాన్ని వీక్షించే శక్తి మన కళ్ళుకు లేదు. భగవంతుని ఎవరి అభిప్రాయం వాళ్ళది, హిందూ, ముస్లిం, క్రైస్తవు ఎవరైనా సరే ఆ దేవుణ్ణి వీక్షించే శక్తి మన కళ్ళకు లేదు. కాబట్టి తను నేరుగా రాడు, ఏదో ఒక రూపంలో వచ్చే మంచి చేసిపోతాడు. ఎవరో ఒకరిని ఎంచుకుంటాడు, దానికి నిన్ను దీనికి నియమించబడ్డావు, నువ్వు చెయ్యు అని చెప్తారు. ఒక సీఎం తను నియమించిందే, ఓ పిఎం తను ఆయనే నియమిస్తాడు, ఒక సైంటిస్టు ఆయనే నియమిస్తాడు అని నమ్మిన వ్యక్తిని నేను. అదే విషయాన్ని వారందరితో కూడా చెప్పడం జరిగింది. మీకు వాళ్ళ నంబర్లు తెలుసు, వాళ్ళు మీకు తెలుసు, మీరు అడగండి. ఇప్పుడు కరుమూలు వెంకటేశ్వర డాడీ ఇప్పుడు నాతో మాట్లాడు, కావాలంటే ఒక్కసారి రమణ గారిని అడుగు నేనేం చెప్పాను. కాబట్టి మన క్రిప్టో ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి మన డీ కాయిన్ అద్భుతం జరుగుతుంది. ఎందుకంటే దేవుడు నా ద్వారా మిమ్మల్ని, మీ ద్వారా మన KIBHO కమ్యూనిటీని, మనందరి ద్వారా ప్రపంచానికి ఒక సంకేతం, ఒక మంచి సదుద్దేశంతో మంచి ఇవ్వాలని కోరుకున్నాడు. మధ్యలో అవాంతరాలు వచ్చాయంటే అర్థం ఏంటి? దాంట్లో ఉన్న తప్పుల్ని సరిచేసుకోండి, దాంట్లో ఉన్నటువంటి మీకు తెలియని విషయాన్ని తెలుసుకోండి అని సరి చేయడానికి మనకు సమయం ఇచ్చాడని నేను భావిస్తున్నాను. ఇప్పుడు అవన్నీ తెలుసుకొని సరి చేసుకొని అన్నీ క్లియర్గా అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్తున్నాం. ఒక అద్భుతం జరగబోతుంది అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అంతే కష్టపడుతున్నాను, అంతకు మించి కష్టపడుతున్నాను. ఈ శక్తి దైవం ఇచ్చిన శక్తి మాత్రమే. కాబట్టి మనం భవిష్యత్తుని మన భారతదేశం ద్వారా ప్రపంచానికి తెలియజేయడం కోసం మనందరినీ నియమించుకున్న ఆ దేవదేవునికి మనం నమస్కారం, తనకు వందనాలు, లేకపోతే దానికి దండం పెట్టుకొని మనం ముందుకు పోదాం. రేపు జరగబోయే మన ట్రైనింగ్ ప్రోగ్రామ్ను ఆ దిశగానే కొనసాగించాలని నేను అనుకుంటున్నాను. Love you daddies. నేను చెప్పిన దాంట్లో ఎవరికైనా ఇబ్బందికరమైనటువంటి వాక్యము లేదా పదము అలాంటివి ఏమైనా ఉన్నట్టయితే అన్యథా భావించొద్దు. నా అభిప్రాయాన్ని మాత్రమే చెప్పాను. మతం ఏదైనా కులం ఏదైనా మనంతా మనుషులం, మానవ లోకం. కాబట్టి దీంట్లో ఉన్న మంచినే తీసుకోండి, చెడుగా ఉన్నట్టయితే నన్ను క్షమించండి. Thank you daddies. మీ రాకకై ఎదురు చూస్తున్న మీ డాడీ.
Good morning daddies, good morning. మనలో నేను మార్నింగ్ ఒక వాయిస్ ఇచ్చినప్పుడు ఒక 5గురిని సెలెక్ట్ చేసుకున్నాను. నాకు అవసరం కొద్దీ, కంపెనీ అవసరం కొద్దీ 5గురిని సెలెక్ట్ చేసుకున్నాను. వాళ్ళు ఫోన్ చేస్తారు, వాళ్ళు ఎవరికి ఫోన్ వచ్చిందో వాళ్ళు మాత్రమే మీరు రండి, ఒకవేళ మీరు ఎత్తకపోతే అందులో లిస్ట్లో ఉంటుంది, వాళ్ళకి కాల్ చేయండి అని చెప్పాను. కంపెనీ అవసరం మేరకు గుర్తుపెట్టుకోండి, కంపెనీ అవసరం మేరకు కొన్ని చేస్తాను అంతవరకే. అయితే ఇలా 5 చేసిన వాళ్ళు అందరినీ పిలవట్లేదు, వాళ్ళు ఆ స్టేట్లో మీటింగ్ అయినప్పుడు మాత్రమే రావాలి. ఇప్పుడు 5 చేసిన వాళ్ళు అందరూ కానీ వస్తే అలాంటి 3 మీటింగ్ హాల్స్ అయినా చాలు మనకి. అలాంటివి మనకు 3 మీటింగ్ హాల్స్ అయినా చాలు, అది 200 మందిని పడుతుంది. 200 ప్లస్ వరకు కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంతకు మించి పట్టదు అది. అయితే 5 చేసిన వాళ్ళు అందరూ మేము రావచ్చు, మేము వచ్చేస్తామన్నాం, మేము టికెట్లు తీసుకున్నాను, జరుగుతోంది, దాన్ని తప్పుగా తీసుకోవద్దు. 5 చేసిన వాళ్ళు అందరూ రావద్దు అని నేను కరాఖండిగా అనలేను, నేను డాడీని కాబట్టి అలా రావడానికి అవదు. ఎందుకంటే మనం ఒక విన్నింగ్ పాయింట్ అని పెట్టుకున్నాం. ఆ విన్నింగ్ పాయింట్లు ఏమవుద్దంటే ఆ 25 చేసిన వాళ్ళకి మాత్రమే అక్కడ తీసుకున్నాను, మిగతా వాళ్ళు తీసుకోలేదు. ఈ కొంతమంది అనేది ఏంటంటే కొన్ని స్టేట్స్ నుంచి నాకు కావాల్సి వచ్చింది, వాళ్ళని రమ్మని చెప్పాను. వాళ్ళు కూడా 20 కంప్లీట్ చేసిన వాళ్ళే ఉన్నారు ఎక్కువగా. మన 2 రాష్ట్రాల్లో 20 కంప్లీట్ చేస్తే మాత్రం పిలుస్తున్నాను, కానీ ఆ 25 విన్ చేసిన వాళ్ళ తాలూకు ప్రతిభ కానీ వాళ్ళ తాలూకా ప్రతిఫలం కానీ డిఫరెంట్. అది ఇది ఒకటి కాదు. కష్టపడిన కష్టాన్ని ఎప్పుడూ మనం అద్భుతంగా గుర్తుపెట్టుకున్నప్పుడే కష్టానికి అంటే ఫలితానికి దగ్గరగా వచ్చిన వాడు నెక్స్ట్ టైం మీకు జారిపోకుండా చూస్తాడు. ఇది లోకధర్మం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేను ఐదుగురికే కాల్ చేయమన్నాను, అది ఓవరాల్గా ఆ ఐదుగురినే రమ్మని చెప్పాను, అది నా అవసరం కొలది. నేనేం చేశానంటే వాళ్ళకి అప్పచెప్పాను, అది నేను చేసిన తప్పు.
వాళ్ళు చేస్తారు అనమాట, అంతే. అందువల్ల వాళ్ళకి తెలియజేస్తారు. అది ఎవరికి అందరికీ చేయలేదు. నేను ఇచ్చిన వాయిస్ని తప్పుగా తీసుకున్నారు. వాళ్ళు చేసింది ఆ ఐదుగురు వేరు, నేను ఇచ్చిన వాయిస్ని తప్పుగా తీసుకున్నారు. ఒకవేళ అలా ఉన్నట్లయితే మాత్రం చూసుకోండి, మీరు 5 చేసిన వాళ్ళు ఇక్కడికి ఈ మీటింగ్కి కాదు, రావద్దు, మరోలా తీసుకో. ఇవన్నీ నేను అప్పట్లోనే మీకు ప్రకటించాను, కావాలంటే గుర్తు తెచ్చుకోండి. అంటే ఇంత క్లియర్గా చెప్పకపోయినా ఇది దైవధనం లాంటిది, యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుందని చెప్పాను. బిట్ కాయిన్ తగ్గుతుంది, కొనుక్కోండి, ఇంతకంటే మంచి అవకాశం లేదని కూడా చెప్పాను నేను. కొనుక్కుని ఉంటే కొనుక్కోవచ్చినప్పుడు అప్పటికి 24,000 ఉన్నది, 24 లక్షలు ఉన్నది అప్పట్లో ప్రకటించాను నేను. అంటే నా ప్రకటన తీసుకోవాలని లేదు, నా అభిప్రాయం చెప్పాను. ఇప్పుడు నేను చెప్పినట్టు కొనుక్కునే వాళ్ళకి అద్భుతం జరుగుతుంది, ఇది కోటి రూపాయలు దాటుతుందని చెప్పాను. అదే ఈరోజు జరిగింది. అంటే నా ఎనాలిసిస్ రైట్ అయిందని నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను, మిమ్మల్ని ఇది ఫోర్స్ చేయట్లేదు. కారణం, నేను ఇవన్నీ స్టడీ చేసి ఒక నిర్ణయానికి వచ్చి ఒక డిజైన్ చేసుకుని వస్తున్నాను. ఇప్పుడు ఆ డిజైను మామూలుగా ఉన్న ఏ క్రిప్టో కరెన్సీ తయారు చేసిన వాడికంటే క్రియేట్ చేసిన వాళ్ళకి కూడా అందని స్ట్రాటజీ. క్రిప్టో కరెన్సీ ఎంతవరకు తయారు చేసేసిన వాళ్ళకి కూడా అందని స్ట్రాటజీ, అప్పట్లో వాళ్ళకి అర్థం కాని స్ట్రాటజీ. భవిష్యత్తులో దీన్ని రీచ్ అవ్వడానికి కూడా వీలు కాలేని స్ట్రాటజీ వస్తున్నాను. ఎందుకు మరి భవిష్యత్తు నువ్వెలా చెప్పగలవు డాడీ అని అంటే, నేను మొత్తం భవిష్యత్తు కోసం డిజైన్ చేసి నేను ఎవరికి చెప్పను కదా, కాబట్టి దాన్ని కాపీ కొట్టలేరు. ఒకవేళ ప్రపంచీకరణలో క్రిప్టో కరెన్సీ మీద మార్పులు చెందుతూ ఉంటుంది కాబట్టి అలా ఎవరైనా మంచి మార్పులు తీసుకొస్తే సంతోషం. తదనుగుణంగా అంటే దానికి అనుకూలంగా మళ్ళీ మన తాలూకు పాలసీని నేను ఇప్పుడు క్రియేట్ చేసిన దాన్ని కలిపి ముందుకు తీసుకెళ్ళగలిగే క్రియేటివిటీ దేవుడు కల్పించడం అనేది చాలా సంతోషకరమైన విషయం నాకు. నేను ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే డాడీస్, నేను గతంలో చాలామందితో మాట్లాడాను. మన కంపెనీలో ఉన్న సూపర్ సీఈఓస్ కానీ సీఈఓస్తో కానీ నాతో పరిచయం ఉన్న వాళ్ళతో కానీ, అందులో కొంతమంది పేర్లు చెప్తాను నేను. మనుగు రాజుతో మాట్లాడాను, ఉపేందర్తో మాట్లాడాను, మల్లెల రమణ గారితో మాట్లాడాను, అరుణతో మాట్లాడాను. అలా కొంతమందితో మాట్లాడాను నేను. ఏంటో తెలుసా, సార్ డాడీస్, నేను ఇప్పుడు మీకు చెప్పినటువంటిది కరెక్టా కాదా అనేది మీరు మళ్ళీ ఒకసారి నేను మాట్లాడింది అవునో కాదో మీరు గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు 4 పేర్లు చెప్పాను నేను, ఇంకా ఉన్నారు. అయితే నేను అప్పుడు చెప్పింది ఏంటంటే, మీరు రాత్రి పగలు కష్టపడుతున్నారండి, సో అండ్ సో అండ్ అని చెప్పేసి వాళ్ళని అప్రిషియేట్ చేసినప్పుడు నేను మాట చెప్పాను. లేదు లేదు డాడీ, నేను కష్టపడడం కాదు, ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ క్రైస్తవులే. ఇప్పుడు నేను చెప్పిన నలుగురును అంటే క్రైస్తవులు కానోళ్ళతో మాట్లాడాను నేను. అయితే నేను చెప్పిన సందర్భం ఏంటంటే, వాక్యం ఏంటంటే, దేవుడు నన్ను ఈ పని కోసం ఎన్నుకోబడ్డాడు. అంటే నేను ఎన్నుకోబడ్డాను, నన్ను ఆయన ఎంపిక చేసుకున్నాడు. నువ్వు ఈ పని చెయ్యు, ఇది జనాలకి అవసరం అని నన్ను ఎంచుకున్నాడు. కాబట్టే నేను ఇంత కష్టపడగలుగుతున్నాను, నేను ఇంత క్రియేట్ చేయగలుగుతున్నాను. అంతే తప్ప నా తాలూకా శక్తి సామర్థ్యాలు కానే కావు. చెప్పాను లేదా రమణ గారు అండ్ ఉపేంద్ర, అరుణ, అలాగే రాజు గారు చెప్పండి, నేను అన్నానా లేదా? రాజుగారు వాళ్ళ మిసెస్తో కూడా నేను మాట్లాడిన విషయం. అయితే అదే సందర్భంలో మరొక మాట కూడా చెప్పాను. నేను సరిగా చేయని పక్షంలో, నేను ధర్మాన్ని న్యాయాన్ని కలిగి ఉండకుండా నేను ఇది చేస్తున్న నేను మారిపోయిన తక్షణం దేవుడు నన్ను తొలగించి, నువ్వు దీనికి పనికి రావు, నిన్ను ఎన్నుకున్నది ప్రజల కోసం, మంచి కోసం, నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి అని నన్ను అక్కడి నుంచి తొలగించేసి మరొకరిని ఈ పని, ఇలాంటి కార్యక్రమం అంటే మన కంపెనీలో తీసుకురాకపోవచ్చు, ఇలాంటి కార్యక్రమం చేయడానికి పూనుకుంటాడు తప్పిస్తే అసత్యాన్ని, అసమర్థతని ఆయన సపోర్ట్ చేయడు. అంటే యేసు ఒకరేని కాదు, అన్ని దేవుళ్ళని ఉద్దేశించి నేను మాట్లాడుతున్నాను. దేవుడు అనేవాడు నేరుగా భూలోకంలోకి వచ్చి చేయడు. భగవంతుడు అనేవాడు భూలోకంలోకి వచ్చి ఎవరు చేయరు. తను మనిషి రూపంలోనో మరొక జీవి రూపంలోనో ప్రకృతి రూపంలోనో వచ్చి మనకి చేయాల్సిన ఆ మంచి చేసి వెళ్తాడు. ఎందుకంటే తనని ఆయన కానీ వస్తే దాన్ని వీక్షించే శక్తి మన కళ్ళుకు లేదు. భగవంతుని ఎవరి అభిప్రాయం వాళ్ళది, హిందూ, ముస్లిం, క్రైస్తవు ఎవరైనా సరే ఆ దేవుణ్ణి వీక్షించే శక్తి మన కళ్ళకు లేదు. కాబట్టి తను నేరుగా రాడు, ఏదో ఒక రూపంలో వచ్చే మంచి చేసిపోతాడు. ఎవరో ఒకరిని ఎంచుకుంటాడు, దానికి నిన్ను దీనికి నియమించబడ్డావు, నువ్వు చెయ్యు అని చెప్తారు. ఒక సీఎం తను నియమించిందే, ఓ